హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారు ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి మునగాకు పచ్చడి అండి. మునగాకులో మనకి ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి కదండి. మునగాకుని మనం కారప్పొడిగా కానీ లేదనుకుంటే ఇలా పచ్చడిగా కానీ చేసుకుని ఏదో ఒక రూపంలో మనము నిత్యము మనం తీసుకుంటే హెల్త్కి అయితే చాలా మంచిదండి. చాలా ఉపయోగాలు ఉంటాయి. దీనికోసము నేను ఒక పెద్ద మునగాకు మునగాకట్టను తీసుకుని ఇలా ఆకులు తుంచుకుని కడుక్కుని పక్కన పెట్టుకున్నాను. ఒక రెండు పెద్ద టమాటాలు తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. అలానే చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, అలాగే కారం సరిపడా ఎండుమిర్చి, రెండు స్పూన్లు మినప్పప్పు, మీకు ఇష్టమైతే శనగపప్పును కూడా వేసుకోవచ్చు. అలానే ఒక పెద్ద వెల్లుల్లిపాయను పొట్టు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పెద్ద కట్ట మునగాకు కట్టని ఇట్లా ఆకులు తుంచుకొని కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ కాగిన తర్వాత మునగాకుని వేసుకుని వేగనివ్వాలి. మునగాకుని అయితే బాగా వేగనివ్వాల్సిన లేదండి, పచ్చివాసన పోయేంత వరకు వేగితే మనకు సరిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మునగాకు అయితే మనకి చాలా టేస్ట్ ఉంటుందండి. గోంగూర పచ్చడి ఎట్లా ఉంటుందో సేమ్ అదే ఎలా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు మునగాకుని ఇట్లనే తీసుకోవడము ఇష్టం లేకపోతే పుదీనా, కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు మునగాకు మగ్గింది కదండి, దీంట్లో మనము టమాటాలు కూడా వేసేసుకుని మగ్గనివ్వాలి. మునగాకు ఫ్లేవర్ మీకు నచ్చలేదు అనుకుంటే మీరు మిగతావి కూడా వేసుకోవచ్చు. అలానే ఇప్పుడు మగ్గిపోయింది కదండి, చింతపండు కూడా వేసుకుని మరి కొద్దిసేపు చింతపండు టమాటాలు కూడా కొంచెం బాగా మగ్గేంత వరకు మగ్గనివ్వాలి. ఈ పచ్చడి అయితే చాలా సింపుల్ అండి, చాలా తొందరగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అచ్చం గోంగూర పచ్చడి ఉన్నట్టు ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇట్లా బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారనివ్వాలండి. ఈ లోపల మళ్ళీ పొయ్యి మీద మూకుడు పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో మినప్పప్పు, అలానే కొద్దిగా జీలకర్ర, అలానే ఎండుమిర్చిని కూడా వేసేసుకుని మనము వేగనివ్వాలి. ఇట్లా ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఇట్లా చల్లారిన తర్వాత మనం మిక్సీకి వేసుకోవాలండి.
ఇదే పచ్చడిలో మనము ఒక పచ్చి ఉల్లిపాయని కచ్చపచ్చగా దంచుకుని కూడా కలుపుకుంటే టేస్ట్ అయితే గోంగూర పచ్చడిలో అద్దరిపోతుందండి. ఇప్పుడు అన్నిటిని మిక్సీలో వేసేసుకుని మిక్సీ పట్టుకోవాలి. అలానే కొద్దిగా మిగిల్చుకున్న జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, మినపప్పు అన్నీ వేసేసుకుని అలాగే టమాటా, మునగాకు కూడా వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకోవడం అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మునగాకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.